గోకవరం మండల బీజేపీ అధ్యక్షుడు ఇనకోటి బాపన్న దొర, మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, కంబాల మురళి, కట్ట కళ్యాణ్ సంచలన ఆరోపణలు. ఇటీవల కంబాల శ్రీనివాసరావుగా చలామణి అవుతున్న పసుమూర్తి శ్రీనివాసరావు మా ఐదుగురిపైన తీవ్రమైన దుష్ప్రచారం చేస్తూ మీడియాకు ఎక్కాడు. మా వల్ల అతనికి ప్రాణహాని ఉందని కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ అసత్య ప్రచారం చేస్తూ ఉన్నాడు. వాస్తవం ఏమిటంటే ఆయన మేము అనగా మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్న దొర కలిసి తాటికొండ రోడ్డులో ఉన్నటువంటి గోకవరం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్వే నెంబర్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలు కలిపి ఎనిమిది ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమి కొనుగోలు చేశాము.
అధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. మీడియా మిత్రులందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, నిన్న హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు గారు ఏదైతే మీడియా వారికి పిలిచి ఆయన యొక్క తప్పుడు ప్రచారాన్ని, తప్పుడిని, ఎలా సత్యాన్ని, అవాస్తవాన్ని ఏ విధంగా ప్రచారం చేశారో అవన్నీ అవాస్తవాలు, అసత్యాలని ఖండిస్తూ ఏ అయితే వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలనే సదుద్దేశంతో మేమందరం కూడా ఈ రోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ దానిలో భాగంగా మేము కంబాల శ్రీనివాసరావు గారు అనే ఆయన రెండు వేల ఇరవై రెండులో మాకు పరిచయం అయ్యాడు మా మామయ్యప్ప గారి ద్వారాగా. అప్పటికే మేము కరోనాలో మాకేమీ లేదు, మేము అప్పులు చేసుకున్నాం, కూర్లు పోయని చెప్పేసి ఆయన నిన్న మాట్లాడడానికి సమాధానంగా మేము రెండు వేల ఇరవై రెండుకు ముందే ఈయనకి దాదాపు పది సైట్లు ఉన్నాయి, ఈ ఒక ఏడెనిమిది సైట్లు ఉన్నాయి. మాకు రెయిన్బో హాస్పిటల్లో పది సైట్ల దాకా మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏది డబ్బు కాదు, అది గోకవరం ప్రజలకి వాస్తవాన్ని విదితమే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానికి క్లారిటీ ఇస్తూ అదే విధంగా ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటున్నారు. ఆయనకి నిజంగా ప్రాణహాని ఉంది. ఎవరి వాళ్ళకి ప్రాణహాని ఉందంటే ఆయన ఎవరినైతే ఏ కంపెనీ వారినైతే మోసం చేస్తూ, ఏ కంపెనీ వారినైతే బ్లాక్ మెయిల్ చేస్తూ నెలకి రెండు కోట్ల రూపాయలు తీసుకువస్తున్నాడో ఆ కంపెనీ వాళ్ళ వల్లే ఆయనకి ప్రాణహాని ఉంది అనే విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తున్నాం. దాన్ని గ్రహించి ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది. ఎందుకు ఉందంటే ప్రాణహాని ఆయనతో రెండు వేల ఇరవై రెండులో గోకవరం గ్రామ పంచాయతీలో సర్వే నెంబరు ముప్పై ఏడులో ఏడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు భూమి మేము ముగ్గురు ఆయన కలిపి కొన్నాం భూమి. ఆయన అడ్వాన్స్ కూడా తలా పది లక్షలు ఇచ్చాం, యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం. అందులో భూమి ఎకరం ముప్పై ఐదు సెంట్లు భూమి మాది, ఆరు ఎకరాల భూమి ఆయనది. ఆరు ఎకరాల భూమికి ఆయన డబ్బులు ఇచ్చాడు, ఎకరం ముప్పై ఐదు సెంట్లకి మేము డబ్బులు ఇచ్చాం. ఎక్కువ పర్సెంటేజ్ నాది కదా, నా పేరున పెట్టండి భూమి అని చెప్పేసి మా అందరి చేత ఒప్పించి ఆయన పేరున భూమి పెట్టించుకున్నాడు. ఆయన నమ్మి ఆయన మా మనకి ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తాడు, మనకు మోసం చేయడం చెప్పేసి నమ్మి ఆయన పేరున పెట్టాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఎకరం నలభై సెంట్లు భూమి సర్వే నెంబర్ ముప్పై ఎనిమిది గోకవరం గ్రామ పంచాయతీలో ఎకరం నలభై సెంట్లు భూమి కొంటే రోడ్డు పాయింట్ చింతలవారి భూమి, చింతల వెంకటప్ప గారు, చింతల రవికాంత్ గారి భూమి, ఆ భూమిలో ముప్పై సెంట్లు భూమి మాది. ఆ భూమి కూడా ఆయన నా పేరున పెట్టండి, మొత్తం అందరూ కలిసి పెట్టుకుంటే డిడిసి అప్రూవల్, ప్లాన్ అప్రూవల్ బేగా అవుతుంది. మీకు గజాలు వేసుకున్నాక మీ గజాలు ఎంత అవుతుందో మన ఇంజనీర్ ద్వారా మొత్తం అంతా పంచుకుని మీకు మీ పేరును రిజిస్ట్రేషన్ చెప్పని చెప్పేసి నమ్మబలికితే ఆయన పేరును పెట్టాం. ఆయన పేరును పెట్టాం. పెట్టాక ఆ భూమి ఈ భూమి కలిపి మేమే డెవలప్ చేసాం. దాంట్లో మట్టి తోలించడం, దాంట్లో రోడ్లు వేయించడం, దాంట్లో డ్రైనేజీలు వేయించడం, ఇవన్నీ మేమే. ఆయన హైదరాబాద్ లో ఉంటే మా పే మేము అక్కడ ఉండి సైట్ లో ఉండి ప్రత్యక్షంగా పని చేయించి ఆ భూమిని అంతా డెవలప్ చేసి, ఆ కరెంటు తీగలు ఉంటే కరెంటు తీగలు కూడా తీయించేసి పంచి ఇంజనీర్లు తీసుకొచ్చి ముగ్గురు ఇంజనీర్లు తీసుకొచ్చి ఇంజనీర్లతో ప్లానింగ్ చేయించి ఒక ఎకరానికి మొత్తం ఇరవై నాలుగు వేల గజాన్ని వస్తే అందులో మా ముగ్గురు వాటాలకి కూడా మనిషికి పదిహేడు వందల యాభై గజాలు వస్తుంది. మొత్తం ముగ్గురికి కలిపి ఐదు వేల రెండు వందల యాభై గజాలు వస్తుంది. ఆ మాటని అదే వాస్తవం అన్న విషయాన్ని ఆ వాళ్ళ అమ్మాయిలు కూడా ఆ రోజుల్లో లేఅవుట్లోకి వస్తే ఈ భూమి అంతా మేము నలుగురు కలిపి కొన్నామమ్మా, ఇందులో ఎంత వాటా ఉందా మీరు ముగ్గురికి, వీళ్ళు కూడా నా పేరునే రిజిస్ట్రేషన్ చేయించారమ్మా, ఇప్పటికీ కూడా కాగితం రాయించుకోలేదమ్మా అని చెప్పేసి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలకి కూడా ప్రత్యక్షంగా చెప్పడం మేము కూడా విన్నాం. మాకు ఈ భూమి నిమిత్తం మాకు భూమి పంచమని అడగ్గా మీకు భూమి ఇవ్వను, మీ భూమి బయట వాళ్ళకి అమ్మేసుకుంటారు కదా, మీరు అమ్మేసుకుంటాం, ఈ భూమి తాలూకు డబ్బులు ఎంత అయితే అంత మీరు ఖరీదు కట్టించుకురండి, మీకు డబ్బులు ఇచ్చేస్తారని చెప్పేసి ఆయన చెప్తే మేము బయట ఖరీదు చేసుకుంటే మనిషికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అయితే ఆయన రెండు కోట్లకు ఫైనల్ చేసి మాకు ఇగో ఈ కాగితం ద్వారా ఈ కాగితం ద్వారా మనిషికి రెండు కోట్లకి ముందు యాభై లక్షల రూపాయలు మాకు అడ్వాన్స్ ఇచ్చాడు. ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ కాగితం పూర్వకంగా నా పేరును రాసి ముగ్గురి ముగ్గురి బాబుతో నా పేరును రాసి జూన్ నెలలో కోటి ఎనభై లక్షలు, జో సెప్టెంబర్ నెలలో కోటి డెబ్బై లక్షలు, డిసెంబర్ నెలలో రెండు కోట్లు ఇస్తానని చెప్పేసి ఈ యొక్క సొంత దస్తూరితో ఆయన చే ఆయన చేత్తో రాసి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి వంద రూపాయల స్టాంప్ మీద పేపర్ మీద ఉన్నటువంటి కాగితం దీనికి హామీగా ఇక డాక్యుమెంట్లు పెట్టాడు మా దగ్గర. ప్రతి ఒరిజినల్ డాక్యుమెంట్లు మా దగ్గర ఉంది. ఈ డబ్బుకు హామీగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్లస్ చెక్కులు, చెక్కులు కూడా రెండు చెక్కులు మా దగ్గర పెట్టి హామీగా మీ దగ్గర ఉంచుకోండి, మీకు డబ్బులు ఇచ్చినప్పుడు మాకు ఒకటి ఒకటి ఇచ్చేస్తున్నానని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. ఇది ఈ డబ్బులు ఈ వాటాలో ఇవన్నీ వాస్తవా కాదా ఆయన చెప్పేసి ఆయన అడుగుతున్నాం. ఆయన వాస్తవం కాదంటే వాళ్ళ కుటుంబం పేరున, వాళ్ళ అమ్మాయి పేరున, వాళ్ళ మనవల పేరున, వాళ్ళ కుటుంబం పేరున దేవుడి అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయాలని చెప్పేసి సత్య సత్యాలను ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈ మూడు ముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే మాకు మేము పలానా సైట్లో ఎన్ని లక్షలు దింగేసాం, పలానా సైట్లో ఎన్ని లక్షలు దింగేసాం అని చెప్పేసి అసత్య ప్రచారం చేస్తున్నాడు. అసత్య ప్రచారానికి మేము అతనికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఆరు సైట్లు మాత్రమే మేము ఆరు సైట్లు ఎన్ని కోట్లు దొబ్బే దొబ్బేసాం కాగితపూర్వకంగా చూపించండి, మేము కాగితపూర్వకంగా చూపిస్తాం. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణగా రంప గోకవరం నుంచి రంపచోడవరం వెళ్ళే రోడ్లో ఆ పెట్రోల్ బంక్ ఎదురుకుంటా ఉన్నటువంటి కైలాస భూమి ఎదుర్కొన్నటువంటి భూమిలో ఆరు వందల గజాల భూమి మూడు వందల గజాల ముప్పై గజాల భూమిని సుబ్బారావు గారు అనే వ్యక్తికి గజం ఇరవై నాలుగు వేలకు అమ్మాం. అదే భూమిని తన పక్కన ఉన్న భూమిని ఈయనకి గజం ఇరవై వేలకి ఇచ్చాం. మూడు వందల గజాలకి భూమిని ఈయనకి పక్క వాడికి ఇచ్చే రేటు కంటే పన్నెండు లక్షల రూపాయలు తక్కువ రేటుకి మేము ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే మాకు అవసరానికి డబ్బులు ఇస్తున్నాడు, మాకు లేఅవుట్ వేసుకుంటాకే ఇలా మేనమామ మనకి ఎన్నో సహాయక సహకారాలు చేస్తారని చెప్పేసి నమ్మి ఆయనకి ఈ రోజు పన్నెండు లక్షల రూపాయలు తక్కువకి ఇస్తే భూమి మమ్మల్ని ఈ రోజు ఇదిలో పెట్టి మేము ప్రతి దాంట్లో డబ్బులు తినేస్తాం, కమిషన్ కాదు అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు అవాస్తవం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అందులో మాకు ఎంత డబ్బుల వలన కాగితపూర్వకంగా ఉందో లేదో మాకు తెలియదు, కానీ ఆయన వల్ల మాకు ఖచ్చితంగా ప్రాణహాని ఉంది. రెండు రోజుల క్రితం ఆయన కారు పెట్టి పది లక్షల రూపాయలు కారులో పెట్టి సుపారీ గ్యాంగ్ని పురమాయించమని, బ్లేడ్ బ్యాచ్ని పురమాయించ పురమాయించమని, రౌడీ గోండాలు పురమాయించమని ఆ పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఓన్లీ ఆ సైట్ లో కాపలా ఉండకే పది లక్షల రూపాయలు. ఎవరైనా సైట్ లోకి వస్తే ఇనకోటి బాబుని చంపేస్తే కోటి రూపాయలు, మామిడి అయ్యప్పని చంపేస్తే కోటి రూపాయలు, తామర రామమ్మ చంపేస్తే కోటి రూపాయలు, కట్టా కళ్యాణ్ చంపేస్తే కోటి రూపాయలు, ఇలాగ మనిషి కోటి రూపాయలు ఇస్తాను ఆయన వేసేయండి అని చెప్పేసి ఆయన నా పేరు బయటికి రానివ్వకండి అని చెప్పేసి ఆయనకి అలా అలా మాట్లాడుకున్న విషయాలు మాకు మాకు మా దగ్గరికి వచ్చినాయి. ఈ విషయాన్ని కూడా మీకు ప్రభుత్వ ఉన్నతాధికారులకు, మీడియా మిత్రులకు, గోకవరం గ్రామ ప్రజలకు, పోలీస్ సిబ్బందికి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకున్నాం. మాకు ప్రాణహాని ఉంది, మా మీద ఎప్పుడైనా అటాక్ చేస్తారు, కంబాల శ్రీనివాసరావు గారి వల్లే మాకు ప్రాణహాని ఉంది అనే విషయాన్ని మేము ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాను.
గోకవరం ప్రజలకి నా నమస్కారాలు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా నిన్న నేను దేవిచౌక్ గుడి డబ్బులు నేను దొబ్బేసాను, ఐదు నా మీద నిందేసాడు. దేవిచౌక్ గుడి డబ్బులు దేవిచౌక్ గుడి డబ్బులు నాకు ఇచ్చిన పదిహేను లక్షలు. పదిహేను లక్షలకి నా దగ్గర అకౌంట్ ఉంది. ఈ అకౌంట్ దేవిచౌక్ గుడి పెద్దలందరి సమక్షంలో పెట్టి వాళ్ళ సంతకాలు తీసుకుని వాళ్ళ మిగతా డబ్బులు నేను వాళ్ళకి అప్పచెప్పాను. దీని గురించి నాకు నా మీద లేనిపోని మాటలు వేసి నువ్వు నన్ను ద్రోహిగా చేస్తానికి కుదరదు, నాకులా నీ దగ్గర సాక్ష్యాలు పెట్టి తీసుకునిరా. ఏ దీనివల్ల ఆయనకి ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఆయన అంటున్నాడు, ఆయన కాదు మాకు ప్రాణహాని ఉంది ఆయన వల్ల. ఎందుకంటే ఆయన డబ్బు గట్టా తీసుకొచ్చి మా ఫోటోలు కట్టా అన్నీ అక్కడ ఉన్నాయి. వాళ్ళు నన్ను ఏం చేస్తారో ముందు మమ్మల్ని ఏం చేస్తారో ఆయన ఏం చేస్తారో మాకైతే తెలదు. ముందు ఆయన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆయన డబ్బు తెచ్చాం, మేము ఇచ్చాం, ఇచ్చిన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఇవాళ ఆయనకి ప్రాణహాని మా వల్ల కాదు, ఆయన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆయన వల్ల మమ్మల్ని ఎప్పుడు చంపేస్తారో మాకు తెలుదు. కంబాల శ్రీనివాసరావు అనే పసుముత్తు శ్రీనివాసరావు వల్ల మాకు ప్రాణం ఉంది. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు అంతా? నువ్వు ఆఖరికి ఆ నిజం మాకు కూడా చెప్పలేదు. ఎంతనాళ్ళు వ్యాపారం చేసినా మాకు కూడా చెప్పలేదు. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు అంతా? ఆ డబ్బు గురించి ఎక్కడి నుంచి వస్తుంది? సిఎండి గ్రూప్ అని పెట్టు, ఆ సిఎండి గ్రూప్ పేరేటి? నీకు ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఆ వివరం చెప్పాలి. నువ్వు నువ్వు ఆ డబ్బు వివరం చెప్ప. ఈ నెలకు వచ్చి రెండేసి కోట్లు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వివరం అంతా నువ్వు చెప్పాలా. నా మీద నిందేసి ఆ సైడ్ దెంగేరు, ఈ సైడ్ దెంగేరు, ఆ సైడ్ దెంగేరు అంటే ఆ సైడ్ ప్రతి సైడ్కి నా దగ్గర ఆధారం ఉంది. ఆ సైడ్లో ఏమేమి తీసుకున్నా అన్ని నేను చూపెడతాను. నువ్వు కూడా అదే డాక్యుమెంట్ తెచ్చి నీ దగ్గర మధ్యవర్తులు తీసుకుని వచ్చి చూపించు. అంతేగా నీ నోటుకొచ్చాడు మాట్లాడేసి చేస్తానికి నువ్వు ఏనా నీకేమన్నా దమ్ముంటే రా, నీ ఏం మోసం చేసినా దేవి చౌక్లో నిరూపించు. నువ్వేం మోసం చేసావు దేవి చౌక్లో నేను నిరూపిస్తాను.
నువ్వు పత్రికా మొహంగా అందరూ పెద్ద మనుషులు పెట్టి తేల్చుకుందాం రా, నీకైనా దమ్ముంటాయి. అంతేగాని అవసరమైన మాటలు ఇవన్నీ కూడా అవసరం లేదు. ఇది లేదంటే నాకు పదిహేను లక్షలు ఆయన ఇచ్చారు. అమ్మవారికి ఇచ్చిన డబ్బులు ఇంచుమించు లేదంటే పదిహేను లక్షల రూపాయలు నాకు ఇచ్చారు. అది కూడా రెండు సంవత్సరాల కింద ఇచ్చాను చూరా, రెండు సంవత్సరాల కింద ఇచ్చింది అది అబద్ధం. రెండు సంవత్సరాల కింద ఆయన వచ్చే నెల అయిందండి, ఆయన వచ్చే నెల అయింది. రథం చేతన ప్రకటన ఎప్పుడు చేయరు ఆయన. లాస్ట్ చేస్తే రెండు సంవత్సరాల కిందట అని చెప్పి డబ్బులు ఇచ్చాడు. ఎలాగ ఇచ్చారు రెండు సంవత్సరాల కింద డబ్బులు ఎలాగ ఇచ్చాడండి ఆయన? మీరు కూడా అడగాలి కదండి. రెండు సంవత్సరాల కిందట ఆయన నాకు డబ్బు ఎలాగ ఇచ్చాడు? నిన్న కాక మొన్న ఏమో రథం మొన్న పోయిన సంవత్సరం ఆయన ప్రకటించారు రథం చేస్తా అని చెప్పి. ఎలాగ ఇచ్చారు రెండు సంవత్సరాల కిందటండి? ఇదిగో నాకు ఇచ్చిన డేట్ అండి. నేను ఏమేమి ఖర్చు పెట్టానండి? ఇంచుమించు లేదంటే రెండు లక్షల నలభై మూడు వేల రెండు వందల రూపాయలు నేను ఖర్చు పెట్టాను. ఇది దేవుడి సొమ్ము. దేవుడి సొమ్ము ఎవడో కూడా కూడా పాప మాట ఆడు బట్టే దీన్ని ఇంచుమించు లేదంటే మళ్ళీ రాగి అని చెప్తాను మూడు లక్షల యాభై వేలకి టేకర్ కొన్నారండి. ఆయనకి రెండు లక్షలు ఇచ్చామండి, ఆయనకి రెండు లక్షలు ఇచ్చామండి. అక్కడ నాలుగు లక్షల నలభై మూడు వేల రెండు వందలు అయిందండి. మిగతా డబ్బు ఇదిగోండి ఇరవై పది లక్షల యాభై ఏడు వేలు నేను ఇవ్వాలండి. ఇవ్వాల్సిన డబ్బు నాకు ఆయన ఇవ్వాల్సిన డబ్బులు ఇరవై మూడు లక్షలు అండి. ఇరవై మూడు లక్షల రథం నిమిత్తం డబ్బులు ఆయనే తీసుకున్నాడు. తీసుకున్నది మిగతా డబ్బు నాకు ఇచ్చాడు. దీనికి ఇగో దేవిచౌక్ గుడి సమితిలో పెద్దలు అందరం పెట్టి ఐదు సంతకాలు పెట్టండి, ఆ డబ్బు నేను వాళ్ళకి అప్పచెప్పానండి. మా డబ్బులు ఎగదొప్పుతం గురించి ఆయన చెప్తున్నాడు అండి,
ఇది కావాలని రథం వ్యవహారం కావాలని చెప్పి
కావాలని చెప్తున్నాడు. ఇదిగో దాని సాక్ష్యం, ఇదిగోండి దానికి పెద్దలు ఇదిగోండి. నేను దీనికండి నా దగ్గర ఈ కేవలం ఈ డబ్బు ఉన్నందుకు, ఇది దేవుడి డబ్బు కాబట్టి నేను చిన్నదనో పెద్దదనో నా దగ్గర ఉంది ఈ డబ్బు ఉన్నందుకు నాకు ఒక యాభై వేల రూపాయలు అమ్మవారికి లాభం వేసండి. మన గన్రెడ్డి నాని గారికి అండి, నాని గారి సమక్షంలో ఈ పెద్ద మనిషి సాక్షంలో నేను యాభై వేలు దేవిచౌక్ డబ్బు నా దగ్గర ఉన్నందుకు నేను లాభం వేసి ఇచ్చేసాను.
ఫైనల్ గా వివాదం.
ఆస్తి మాకు ఇవ్వాలండి, మా ఆస్తి మాకు ఇవ్వాలా. ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన మాకు మేనమామే, కానీ మా మేనమామలు నాకు ఇద్దరే ఉన్నారు. ఒకరు కంబాల ప్రసాద్ అని చెప్పి చనిపోయాడండి, ఇంకొక ఆయన కంబాల మురళి. ఈ పసుమూర్తి శ్రీనివాసరావు ఎప్పుడో చచ్చిపోయాడండి నా దృష్టిలో. ఎందుకంటే నా మీద ప్రెస్ మీట్ ఇచ్చి నాకు ఎన్ని చేసినట్టు ఎప్పుడో చచ్చిపోయాడు. మా మామ కంబాల శ్రీనివాసరావు అన్న వ్యక్తి చనిపోయాడు. ఇప్పుడు ఉన్న పసుమూర్తి శ్రీనివాసరావు అన్న వ్యక్తి మా మేనమామ కాదు. అతను అతను చెప్తాం కాదు, అతను మేము నేను డైరెక్ట్ గా చెప్తా, అతను మా మేనమామ కాదు. మా సొంత మామ నా డబ్బు ఎగదెంగి నన్ను ఈదిలో పెట్టినప్పుడు నాకు మేనమామ ఎలాగవుతున్నాడు ఆయన? ఏమండి అది కుటుంబం, నీదే కుటుంబం ఉంది, ఎక్కడ నీ కుటుంబం? నువ్వు ఇదేం గురించి వచ్చావు ఇక్కడికి? ఏం చేస్తావు, ఎక్కడ చేస్తావు ఈ డబ్బు అంతా? మా డబ్బు ఎగదెంగితానికి నాకు ప్రాణాన్ని నాకు ప్రాణం అతను చెప్తున్నాడు. అతని డబ్బు మా మాకు ప్రాణాన్ని మాకుందండి. ఎందుకంటే అతను డబ్బు ఉన్నాడు, మా దగ్గర డబ్బు లేడు. నేను ప్రతి రూపాయి కష్టపడి సంపాదించాను. నేను ఐదు రూపాయలైనా సరే కష్టపడి సంపాదించాను. నేను ఐదు రూపాయలు దేవుడి కూడా పెట్టి చెప్తే ఆయన చెప్పండి, అదే ఐదు రూపాయలు చెప్పి నీ కష్టపడి పలానా దగ్గర కష్టపడిన ఈ డబ్బు అని చెప్పమనండి. పలానా వ్యాపారం చేసాం, అతను ఆస్తులని కొన్నాడండి, అమ్మిన ఆస్తి ఏదండి? ఒక ఆస్తి చెప్పండి, ఒక ఆస్తి అమ్మని చెప్పండి. రెండు వేల పద్దెనిమిది కాంచి ఎక్కడ అమ్మాడు ఆస్తి? ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి తెచ్చాడు? ఈ డబ్బు అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఆయనకి? ఎక్కడి నుంచి తెచ్చాడు డబ్బు అంతా?
ఏమి పనులు నేను మాట్లాడండి. ఇంచుమించు కుటుంబం కూడా కుటుంబం ఏమంత నాతో ఉంది, నా కుటుంబం అంతా నాది. నువ్వెవడో వచ్చి ఆ కుటుంబం గురించి మాట్లాడతాకి? నువ్వు ఎన్నాళ్ళైంది వచ్చి? రెండు వేల ఇరవై రెండులో వచ్చావు. రెండు వేల ఇరవై రెండు ముందు నువ్వేం చేసేవాడివి? నీ పరిస్థితి ఏంటి అసలు? అక్కడ ఒక పేరు పెట్టుకున్నావు పసుము శ్రీనివాసరావు, ఇక్కడికి వచ్చేమో కంబాల శ్రీనివాసరావు. కంబాల శ్రీనివాసరావు అంటే కాపోడు. కాపోడు వల్ల మనం అంటే మనకు బెనిఫిట్ ఉండదని కంబాల శ్రీనివాసరావు పేరు ఇలా ఎత్తుకున్నావు. నీకు హైదరాబాద్ వెళ్తే పసుము శ్రీనివాసరావు, హైదరాబాద్లో కంబాల శ్రీనివాసరావు ఎవడో తెలదు. అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి కంబాల శ్రీనివాసరావు కావాలంటే కంబాల శ్రీనివాసరావు ఇక్కడ ఎవడో బయటకు బాగా అడుగుతారు. పసుము శ్రీనివాసరావు అలా అడిగాడు. ఇక్కడ గోకర్ణ కంబాల శ్రీనివాసరావు. ఏంటి నువ్వు చేసి పని? నీకు ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? మాకు రావాల్సిన డబ్బు నువ్వు ఎగదొప్పుతానికి నువ్వు ప్లాన్ వేసుకుని ఈ అంతా చేస్తున్నావు. దీంట్లో ఇంజనీర్ అంటే మనిషికి కోటి రూపాయలు ఇచ్చి మమ్మల్ని చంపించేస్తారంట ఆయన. మాకు రావాల్సిన డబ్బులు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మమ్మల్ని చంపించేస్తా అని చెప్తా అని చెప్తున్నాడు.
చంపించడానికి ఆర్థిక లావాదేవీలైనా ఆయనకు తెలిసిన కీలకమైన వ్యక్తిగత విషయాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
మాకు అది కీలక నిర్ణయాలు ఏమి లేవండి మా దగ్గర. అతను అతను ఈ డబ్బు ఎలా వస్తుంది అన్నదే మాకు తెలదు.
ఆర్థిక లావా
ఈ డబ్బు ఎలా వస్తుందో తెలదు. అది మా మురళి గారు తెలుసు. అవి ఎందుకు ఇస్తున్నారో ఏంటని అన్నీ ఆయన తెలుసు. ఈ డబ్బులన్నీ మా వాటా డబ్బులు ఎగదొప్పడానికి ఆయన చేసి పన్నాగాలు ఇవన్నీ కూడా
ఇప్పుడు మీరు ముగ్గురు శ్రీనివాస్ గారితో పాటు రియల్ ఎస్టేట్ చేశారు.
చేసామండి.
రియల్ ఎస్టేట్ లో ముగ్గురు నలుగురు సమానంగానే చేశారు.
అవునండి,
చేసినప్పుడు మీ ముగ్గురులో రాంబాబుకే డబ్బులు ఇవ్వనని మీ ఇద్దరికి ఇస్తానన్న వాళ్ళ కారణం ఏంటి? అతని మీద వేరే చూపించడం కారణం ఏంటి? అది ఆయనకే చెప్పాల్సింది. ఆయన పర్సనల్ గా మీరు చెప్పండి.
నేను చెప్తున్నాను. దానికి కూడా నా దగ్గర ఉందండి, దానికి కూడా అండి. దానికి ఇంచుమించు ఏంటంటే పండక్కే రాంబాబు గారి వల్ల వెలుగు పేపర్ వాళ్ళు వెలుగు పేపర్ వాళ్ళు పండక్కే కోడి పందాలు ఆడుతున్నారు, జూదం ఆడుతున్నారు అని చెప్పి కంబాల శ్రీనివాసరావు అవా అని చెప్పి పేరు వచ్చిందండి. ఆ పేరు వస్తాం కారణం చేత ఈ ఈ బొమ్మ బాబులు గుండాట్లు ఆడితే నాకు చెడ్డ పేరు వస్తుంది అలాగే అని చెప్పి మన రాంబాబు గారిని ఏదో కారణంతో గొడవ పెట్టుకునండి ఆయన మార్పిస్తాను కారణం అయ్యాడండి ఆయన. అదే రూపంగా ఇంచుమించు ఏదంటే వేరే వేరే ఆయన సొంత గొడవల వల్ల ఇంచుమించు ఏదంటే మా తమ్ముడు నేను బయట పెడుతున్నాం, నా పర్సనల్ మీ మీ బయట పెడుతున్నాం అని చెప్పి ఆయన నన్ను కూడా దూరంగా పెట్టాడండి.
అంటే మీకు డబ్బులు ఇచ్చి అతను వదిలేస్తే మీరు మాట్లాడకుండా ఉంటారని ఉద్దేశం.
నీకు ఇస్తాను, దొరకిస్తాను, రాంబాబుకి ఏమో అని చెప్తాడు. కానండి మేము ముగ్గురు కూడా ఆ డబ్బు గురించి ఎప్పుడు కూడా మేము ముగ్గురు మేము కలిసే వచ్చాం, మేము ముగ్గురు కలిసే డబ్బు తీసుకుంటాం అన్న వాడు ఫస్ట్ కానీ లాస్ట్ దాకా నేనే చెప్పానండి, వీడు చెప్పాడండి.
మీరిద్దరు బయటకు వచ్చి నా దొరగారు అన్నాళ్ళు సాగడానికి కారణం ఏంటి?
దొరగారు అన్నాళ్ళు కారణం చేస్తే ఈ డబ్బులు అయితే నాకు దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్ అంతా ఆయన తీసేసుకున్నాడు. ఆ లేఅవుట్ సంబంధించిన డాక్యుమెంట్ తీసేసుకుని ఆ గొడవ అయిన తర్వాత ఆ కాగితం రాసి ఇచ్చాడు. ఆ డాక్యుమెంట్ అతను తీసుకున్నా కూడా సంతకాలు పెట్టించాడు. తీసుకుని ఆ డబ్బును ఇంచుమించు ఏదైనా పలానా టైం ఇస్తానని చెప్పి అన్నాడు. అప్పుడు బాబా మీరు ఇద్దరు బయట ఉన్నారు, ఇంకా మీరు రావడానికి ఆయన ఒప్పుకోవడం, నేను మీరు కాగితం రాసి ఇచ్చిన డబ్బులు నీ జాగ్రత్త వసూలు చేసి వస్తానని చెప్పి కాగితం కూడా ఈయన పేరునే రాయించేవాడిని. ఆయన మా ఇద్దరి పేరుని రాయిస్తే గొడవ పెడితే ప్రెస్ మీట్లో పెడతారు మీరు, పెట్టుకుని నా పరువు పోతుందని చెప్తానండి. దొరపై నాకు కాగితం రాశారండి.
మీ మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలు ఇంకా ఇది పడకుండా సరి చేయడం కోసమని వెళ్ళాడు ఆయన.
వెళ్ళాడండి ఆయన.
అంతే అంటారా?
వెళ్ళాడు వెళ్ళి ఆ టైం అయిపోయిన తర్వాత డబ్బు గురించి అడిగితే అండి, మీకు డబ్బు ఇచ్చేది లేదు, చేసేది లేదు, కాళ్ళు ఎరగొడతాను, చేతులు ఎరగొడతాను, లేకపోతే చంపేస్తాను మిమ్మల్ని అని చెప్పి బెదిరింటున్నాడండి ఆయన. అదే ఆ మధ్యలో ఉంటే ఆయనకి రేపిస్తాను, మాపిస్తాను, మాపిస్తాను అని చెప్తాను. ఆ పెద్ద మనిషి కూడా మా దగ్గరికి వచ్చి ఏమంటే నేనైతే డబ్బు అయితే నేను మామూలు అడుగుతానండి, గొడవ పెట్టుకుని నేను ఏం చేయగలను, ఆయన ఉన్నా కానీ నా కలసం కట్ అయిపోద్ది కదండి, ఆయన ఏమో డబ్బులు ఏమన్నా అంటున్నాడండి అని క్లియర్గా చెప్పాడు ఆ పెద్ద మనిషి కూడా.
మీరు కంప్లైంట్ ఇచ్చారా? ఏదన్నా ప్రాణానికి మీరు ఏమైనా కంప్లైంట్ అంటే ఆయన రాత్రి కంప్లైంట్ ఇచ్చారు కదా ఆయన, మీరు ఈరోజు ఇచ్చారా?
మేము ఇచ్చామండి, కంప్లైంట్ ఇచ్చామండి, మేము ఇచ్చామండి, మేము ఆ రోజు ఇచ్చామండి, మేము కూడా మేము ఇచ్చామండి.
ఆ రోజు ఆయన ఇచ్చాడు, మేము ఇచ్చాము.
మేము పన్నెండు గంటల టైం డిఎస్పీ గారికి ఇచ్చామండి.
ఆ రోజు వెంటనే ఇస్తాను.
నా పేరు కంబాల మురళి, ఒరిజినల్ కంబాల మురళి, కంబాల రామారావు గారు అబ్బాయిని. ఈ పశుపతి సీన్ అనే అతను నిన్న పోలీస్ స్టేషన్ దగ్గర ప్రెస్ మీట్ ఇచ్చి నా పేరు ఎత్తాడు. బత్తుల సత్యబాబు గారి విషయంలో నల్ల నకిలీ నక్సలైట్ కేసు అని, జగ్గంపేటలో రైస్ పుల్లింగ్ కేసు అని నా పేరు ఎత్తాడు. జగ్గంపేటలో జరిగిన విషయం వారం రోజుల్లో నేను నిర్దోషిగా కేసుకి సంబంధం లేదని బయటకు వచ్చాను. బత్తుల సత్యబాబు గారు జరిగిన కేసు విషయంలో అయితే కోర్టే నిర్దోషి అని చెప్పి నన్ను బయటికి పంపించింది. ఆ కేసు సంవత్సరం నడిచింది. కోర్టే నన్ను నిర్దోషిగా బయటికి పంపించినప్పుడు నువ్వు ఒక పెద్ద ఆర్థిక నేరగాడు అయి ఉండి నీకు ఎంతవరకు సంబంధం నా గురించి మాట్లాడటానికి? నేను ఏ రోజు ముందుకు రాలేదు. నువ్వేం పడ్డావో మీరేం పడ్డారో నాకు సంబంధం లేదు. గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఫస్ట్ నన్ను మోసం చేసావు, తర్వాత వీళ్ళని మోసం చేసావు. కాబట్టి నేను అనేది ఒకటే, కంబాల అనే ఇంటి పేరు అది నాకు నిక్నేమో అని నువ్వు అనుకోవచ్చేమో. ఇప్పుడు అయ్యప్ప ఉన్నాడు, పుట్టిన కాడి నుంచి నిక్నేము. దొర ఉన్నాడు, పుట్టిన కాడి నుంచి నిక్నేము. ఈ రెండు సంవత్సరాల ముందు వరకు నీ ఇంటికి కంబాల అనేది లేదు. ఈ రెండు సంవత్సరాల నుంచి తయారైందా నీకు నిక్నేము? కంబాల అనే పేరు మీద ఫ్లెక్స్ పడిన మరుక్షణం పట్టపగలు నేనే తగలబెడేస్తాను ఫ్లెక్స్ని. ఇదే చెప్తున్నా నేను. నీకేదైనా మాట్లాడాలని అనే ధైర్యం నీకుంటే మళ్ళీ నువ్వు సాయంత్రం మీడియా మిత్రులను పిలిచి వాళ్ళ టైం పాడు చేసి భజన చేయకు. రా ఫేస్ టు ఫేస్. నువ్వు దేవి చౌక్ దగ్గర కూర్చుంటావో, శివాలయంలో కూర్చుంటావో, ప్రమాణకం చేసి మాట్లాడదాం. నీ భార్య పిల్లల మీద, నా భార్య పిల్లల మీద మాట్లాడుకుందాం. నేను అడిగిన ప్రతిదానికి నువ్వు సమాధానం చెప్పు, నువ్వు అడిగిన ప్రతిదానికి నేను సమాధానం చెప్తాను. ఇది హిందూ ధర్మం. మహాగణపతి అయిన మహా జై శ్రీరామ్. అన్నదమ్ములకి తల్లిదండ్రులకి ఆదర్శంగా ఉన్న రాముడి పేరు చెప్తావు నువ్వు ప్రతి ప్రెస్ మీట్కి ముందు. ఒక అర్హతన నీకుందా శ్రీరాముడికి నీకును? ఇదే చెప్తున్నాను. నువ్వు మళ్ళీ పిలిచి మీడియా మిత్రుల సమయం వృధా చేయకు. మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా రా, ఫేస్ టు ఫేస్. నీ మనుషులు నువ్వు తీసుకుని రా. ఈ మేము నలుగురు ఐదుగురు మేము వచ్చి మేము కూర్చుంటాం, మాట్లాడుకుందాం. మీడియా సమావేశంలో తేల్చేసుకుందాం. నేను అడిగిన ప్రతిదానికి నువ్వు సమాధానం చెప్పు. నీ భార్య బిడ్డల మీద దేవుడి మీద ప్రమాణకం చేసి, నా భార్య బిడ్డల మీద నేను ప్రమాణకం చేసి నేను చెప్తాను సమాధానం అడిగిన ప్రతిదానికి. అంతేగాని సొల్లు తప్పుకో. ఏదో నాలుగు రూపాయలు ఉన్నాయి కదా అని కళ్ళు మూసుకుపోయి మాట్లాడితే సొసైటీ ఊరుకోదు. ఇవాళ కాదు రేపన్నా నువ్వు లోపల ఉండవలసిన బయట ఉండవలసిన ఏం కాదు నువ్వు. ఇంతకంటే ఎక్కువ టైం మాట్లాడటం మీడియా మిత్రులకి భావ్యం కాదు ఇంకా.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను తామరల రాంబాబు నా పేరు, గోకవరం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పసుమర్తి శ్రీనివాసరావు అనే కంబాల శ్రీనివాసరావు నేను ఏదో పేపర్లో లక్ష రూపాయలు ఇచ్చి రెండు లక్షలు ఇచ్చి అతని మీద అవాస్తవాలు రాయించున్నాను అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ చెప్పాడు. నేను అవాస్తవాలు చెప్పి రాయించేలా ఉంటే నువ్వు ఆ ప్రెస్ అతను కలిసి మాట్లాడొచ్చు కదా. నీ ఆరోపణలు నిజం కాదని నువ్వు చెప్పుకోవాలి, కానీ నేను రాయించాను నేను రాయించాను అంటావు. నీ మీద గోకవరం నుంచి వచ్చిన కాంచి రాస్తున్నారు ప్రెస్ వాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగులో నీ బీజేపీలో జాయిన్ అయ్యేటప్పుడే రాశారు వెలుగు పేపర్లో నీ గురించి, నీ బాగోతం వస్తాను. ఇవాళ నేను కొత్తగా రాయించేది ఏమీ లేదు. బీజేపీలో జాయిన్ అయ్యేటప్పుడు రాయించిన పేపర్లోని వెలుగు పేపర్లో రాశాడు. అప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను. నేను అప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను సార్ కంబాల శ్రీనివాసరావు గారు. ఈరోజు అతను ఎవరో పేపర్లో రాస్తే నేను అతను రాసిన ఆరోపణలకు సమాధానం చెప్పకుండా నువ్వు మీరు నా మీద నింద వేస్తారు సార్ కంబాల శ్రీనివాసరావు గారు. అసలు మీరు అతను చేసిన ఆరోపణలు చెప్పండి, మీకు డబ్బు ఎక్కడ వస్తుందని అడుగుతున్నాడు అతను. మీరు ఏ రకంగా చెప్తున్నారో చెప్పండి. డబ్బు మమ్మల్ని చెప్పంటే మేము చెప్తాం. ఆల్రెడీ ముందర చెప్పాను. ఇతను ఒక బ్లాక్మెయిల్ చేసి తెస్తున్నాడు డబ్బు. ఇతని పేరు హైదరాబాద్లో పసుమర్తి సీను, గోకారం రాబోతులో కంబాల సీను అయిపోయాడు. ఇతను బ్లాక్మెయిల్ చేసి డబ్బు తెస్తున్నాడు. ఆ డబ్బు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేమే తెచ్చాము. అతను నమ్మి రెండు వేల ఇరవై రెండులో మేము తలకొక యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు సుమారుగా పెట్టి వాటాకి మా సైట్లు ఎత్తే మా సైట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇవాళ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్తున్నాడు. మాకు ఇచ్చిన కాగితం, రాసి ఇచ్చిన కాగితం మీకు చూపించాం. అతను మాట్లాడిన వీడియో మీకు వినిపించాం. అతను స్వదేశీతో రాసి ఇచ్చాడు, మీకు ఎంత ఇవ్వాలని నేను ఇచ్చేస్తానని చెప్పి. గోకవరాన్ని ఒక మధ్యవర్తితో కూడా మాట్లాడాడు, ఒక వైఎస్ఆర్ నాయకుడితో. ఏంటి నేను కంగారు పడకుండా వాళ్ళ డబ్బు నేను ఇచ్చేస్తాను, ఎవరి డబ్బు డబ్బులు అని చెప్పి కూడా మాట్లాడాడు. ఇవన్నీ నిజాలు కాదా కంబాల శ్రీనివాసరావు గారు? ఎందుకు ఈ ధర్మం తప్పుతున్నారు మీరు? ధర్మం ధర్మం అని చెప్తారు కదా, మీరు చేసే ధర్మం ఇదేనా? నమ్ముకున్న పార్ట్నర్లు ముంచేయడమే మీ ధర్మం? ప్రాణహాని ఉందని చెప్తున్నారు. ఎవరి వల్ల ఎవరికి ప్రాణహాని ఉంది? నీకు ప్రాణహాని ఉంది ఎవరి వల్ల? నువ్వు బ్లాక్మెయిల్ చేసే కంపెనీ వల్ల నీకు ప్రాణహాని ఉంది. ఆ బ్లాక్మెయిల్ కప్పిపుచ్చుకోవడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటున్నావు నువ్వు షెల్టర్ తీసుకొని. నువ్వు తెచ్చిన డబ్బు తలకో జనానికి తలకో రూపాయి పంచిపెట్టి పన్నెండు గంటల దాకా కాపలా పెట్టుకుంటున్నావు. పన్నెండు గంటలకి ఎవరికీ తెలియకుండా రాజమండ్రి పోతున్నావు నువ్వు. ఇవన్నీ ఆ పత్రికలో ప్రకటించిన ఆయనకి ఆయన చెప్పండి వాస్తవాలు. అంతేగాని మీరు మా మా వాళ్ళ ప్రాణహాని ఉందంటారు. మేమెవరు అండి ప్రాణహాని చేయడానికి? మేమెంత? దయచేసి అతని వల్ల, కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు గారి వల్ల మాకు ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది. మా ముగ్గురికి మనిషి కోటి రూపాయలు చంపించేస్తానని చెప్తున్నాడు. రాత్రి కూడా ఒక ఫంక్షన్లో ప్రకటించాడు అతను, లేపేస్తాను రాంబాబునని. దయచేసి మీడియా ద్వారా, ఈ పత్రికా సోదరుల ద్వారా ఉన్నతాధ ఉన్నతాధికారులు ఈ విషయం లోతుగా దర్యాప్తు చేయమంటున్నాం. లోతుగా అంటే అతని ఆర్థిక మూలాలు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? నేను రియల్ ఎస్టేట్ చేస్తే తెచ్చాను అంటున్నాడు. రియల్ ఎస్టేట్ చేస్తే ఎన్ని కోట్లు మిగులుతుంది సార్?
రెండు వేల పంతొమ్మిది దాకా మీ దగ్గర రూపాయి లేదు కదా. మీరే చెప్తారు కదా వంద రూపాయలతో హైదరాబాద్ వెళ్ళాను అని. మరి ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? రెండు వేల పంతొమ్మిదిలో మీరు వంద రూపాయలతో వెళ్ళాను నేను, రియల్ ఎస్టేట్ చేశాను అంటున్నారు. మీరు ఏమన్నా అమ్మిని అన్నట్టు డాక్యుమెంట్లు చూపిస్తారు సార్ మాకు? పత్రికా సోదరుడికి నమస్కారం సార్. మీ వల్ల మాకు ప్రాణహాని ఉంది, మీ వల్ల మేము ప్రాణహానిలో పడ్డాం, మీ డబ్బు తీసుకురావడం వల్ల మేము ప్రాణహానిలో పడ్డాం. ఈ రోజు కాకపోతే రేపన్నా చంపేస్తాడు మమ్మల్ని కంబాల శ్రీనివాసరావు, ఖచ్చితంగా చెప్తున్నాడు. దయచేసి సోదరులారా, ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళేలాగా తీసుకెళ్తే, వాళ్ళు దర్యాప్తు చేస్తే వాళ్ళకి ఇతని ఒక ఆర్థిక నేరాల గురించి మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇస్తామని చెప్తున్నాం. మీకు ఎందుకు ఇవ్వట్లేదంటే ఇతను జాగ్రత్త పడతాడని ఇవ్వట్లేదు. అందుచేత ఉన్నతాధికారులు దీని మీద దృష్టి పెట్టాలని, లోతుగా దర్యాప్తు చేయాలని, ఎవరి వల్ల ఎవరికి ప్రాణహాని ఉందో నీకు నిజ నిజాలు నిగ్గు తేలుతారని దయచేసి ఈ విషయం మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు కంబాల శ్రీనివాసరావు వల్లే ప్రాణహాని ఉంది, నాకు కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల ప్రాణహాని ఉంది, నాకు కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల ప్రాణహాని ఉంది.